సాధకుల కొరకు, మంత్ర జిజ్ఞాసుల కొరకు ఇవాళ మనం ఒక అద్భుతమైనటువంటి ఎంతటి ఘోర ప్రయోగాన్నైనా తిప్పికొట్టే మాయా చాముండ మంత్ర వివరణ, సాధనా వివరణ ఇక్కడ చెప్పదలిచాము. సావధాన చిత్తులై వినగలరు. ఎవరైతే ఈ మాయా చాముండ సాధన చేయాలనుకుంటారో వారు ముందుగా నిష్ఠతో ఇక్కడ మేము చెప్పబో మంత్రాన్ని 12 లక్షల జపం చేసి, ఆ తర్వాత 10,000 చంద్ర సమిధులతో హోమం చేసి, ఆ తర్వాత 1000 మంత్ర తర్పణం చేసిన ఈ మంత్రాన్ని సిద్ధి పొందగలరు సాధకులు. ఈ మాయా చాముండాదేవిని ఎవరైతే సిద్ధి పొందుతారో వారు ఎదుటివారి మీద ఉన్న ఎంతటి ఘోర ప్రయోగాలనైనా తిప్పికొట్టడంలో సమర్థవంతంగా నిర్వహించగలరు. ఈ విద్య మనకు పిప్పలాదు నుంచి పరాపరగతంగా వస్తున్నది. ఈ విద్యను సాధించగోరు వారు ఖచ్చితంగా 12 లక్షల జపం అక్షరాల చేయవలసిందే. ఈ మంత్రాన్ని ఆ తర్వాత రోగపీడితులు ఎవరైనా సరే మీ వద్దకు వచ్చినా, మీరు వారి వద్దకు పోయినా మేము చెప్పిన మంత్రంతో 1100 సార్లు అభిమంత్రించి జలాన్ని సంప్రోక్షించవలెను. ఇలా చేయడం వల్ల సాధకుడు ఎదుటిగా ఉన్న క్షుద్ర పీడిత మీద అది ఎంత పెద్ద క్షుద్ర ప్రయోగమైనా దిగిపోవాల్సిందే. ఎలా దిగిపోద్దంటే బుస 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 ముంగే పాల మీద కొంచెం నీళ్లు చల్లితే ఎలా దిగిపోద్దో పాల పొంగు, అంత శీఘ్రంగా ఈ ప్రయోగాన్ని దించగల మహాశక్తివంతమైనటువంటి చాముండా క్రియాతంత్రం ఇది. గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఒకవేళ మీరు చేసిన పని చేయలేదు, ఆ వాళ్ళకి బాగలేదంటే రెండే రెండు కారణాలు: మీరింకా మంత్రాన్ని సిద్ధి పొందలేదని, లేదా ఆవిడకి ప్రయోగ బాధ లేదని గుర్తించి మెసులుకోండి. ఈ సాధన చేయాలనుకున్న సాధకుడు నిరంతరము చిన్న త్రిశూలాన్ని తన దగ్గర పెట్టుకుని ఉండవలను. 10 అంగుళాల ప్రమాణమైనటువంటి త్రిశూలాన్ని, అది ఏ లోహంతోనైనా పర్వాలేదు, ఏ లోహంతో చేసిన త్రిశూలమైనా పర్వాలేదు. ఇకపోతే సాధకుడు సాధనా సమయంలో స్త్రీలతో రమించరాదు, స్త్రీలతో మాట్లాడరాదు, అతి నిద్ర పనికిరాదు. సాధనా సమయంలో నల్లని వస్త్రములు మాత్రమే సాధకుడు కట్టుకోవాలి. నల్లని హాకిక్మాలతోనే జపం చేయాలి. ఆసనంగా గొంగడిని లేదా కంబలిని వాడండి. గొంగళన్నా కంబడన్నా రెండు ఒకటే. ఈ సాధన చేయు సాధకుడు విభూది నిరంతరము విభూది ధరించి ఉండాలి. నుదుటి మీద మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఈ సాధన అందరూ సిద్ధి పొందుతారని నేను చెప్పడం లేదు.
10,000 మందిలో 100 మందికి మాత్రమే సిద్ధి కలుగుతుందని గుర్తుపెట్టుకోండి. అంటే అమ్మ పెట్టే పరీక్షలు అందరూ నిలబడలేరు. అనేక పరీక్షలు పెడతారు అమ్మ. ఇకపోతే ఆ 100 మందిలో కూడా 10 మంది దగ్గర మాత్రమే అమ్మ శాశ్వతంగా ఉంటుంది. అది కూడా సాధకుడు ధర్మబద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే అని గ్రహించండి. ఇది గ్రహించి జాగ్రత్తగా సాధన చేసుకోండి సాధకులారా. ఈ సాధనా విధానం సిద్ధి పొందిన తర్వాత ఈ మంత్రంతో వ్యాపారం చేయాలనుకునే వాళ్ళు ఉంటారు, బాగా సంపాదిద్దామనుకునే వాళ్ళు కూడా ఉంటారు. మీరు ఏ ఉద్దేశంతో ఈ సాధన చేసినా పర్వాలేదు, కానీ ఒకసారి ట్రై చేయండి. మీరు చేయలేని పక్షంలో వదిలేయండి, ఆ మంత్రం జోలికి వెళ్ళకండి. సాధకులారా, మీకు ఇంకొక చిన్న హితవు, వింటే వినండి, వినకపోతే మీ ఇష్టం. మంత్రాలతో వ్యాపారం చేయాలనుకొని ఈ సాధన లేక రావడం అంత మంచిది కాదు. ఒకవేళ అటువంటి ఆలోచనతో ఉన్న వాళ్ళు ఎవరున్నా ఈ సాధన లేకి రావద్దు, అది వంశనాశనానికి హేతువుగా మారుతుంది. ఇటువంటి వాళ్ళు గుర్తుపెట్టుకుని ధర్మ మార్గంలో ఉన్న వారికి మాత్రమే సిద్ధి కలుగుతుంది అనేది ఋషి వాక్కు. ఇంకొక విషయం సాధకులారా, మనుషుల్ని మాయ చేయొచ్చు కానీ మంత్రాలను మాయ చేసే వాళ్ళు ఇంకా పుట్టలేదనే చెప్పాలి. జాగ్రత్తగా సాధన చేసి దేశ రక్షణ, ధర్మరక్షణ, సమాజ రక్షణ, నీ శరీర రక్షణ, ఇటువంటి వాటి కోసం మాత్రమే ఈ సాధన జోలికి వెళ్ళండి. మంత్రం చెబుతున్నాను, వినండి సాధకులారా, సావధాన చిత్తులై వినండి. ఓం ఐం హ్రీం క్లీం మాయా చాముండే హ్రీం క్లీం పరమంత్ర పరతంత్ర పరక్రియ ధూరయ ధూరయ హ్రీం ఫట్ స్వాహ అనే ఈ మంత్రాన్ని పైన చెప్పిన విధంగా సాధన చేసి సిద్ధి పొంది హోమము తర్పణము చేసిన తర్వాత త్రిశూలం తప్పకుండా మీ వద్దనే ఉండవలెను. గుర్తుపెట్టుకోండి నాయన, త్రిశూలం ఏ లోహంతో చేసినా పర్వాలేదు, త్రిశూలం మాత్రం సాధకుడి దగ్గరే ఉండాలి. ఈ మంత్రసిద్ధి పొందిన సాధకుడు అపార రుద్రుని వలె కనిపిస్తాడు ప్రపంచానికి, గుర్తుపెట్టుకోండి. ఈ మంత్ర సాధనకై 10,000 మంది ప్రయత్నిస్తే 100 మంది సాధిస్తారు. 100 మందిలో కూడా 10 మంది దగ్గరే నిలబడద్ది. అది వాళ్ళు ధర్మబద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే అని గ్రహించండి. సర్వే జనా సుఖినో భవంతు.